ఆరుగాలం కష్టపడి పండించిన వరిధాన్యాన్ని ప్రభుత్వం సకాలంలో కొనుగోలు చేయకపోవడం వల్ల అకాల వర్షాలకు వరిధాన్యం తడిసి ముద్దైందని ఇప్పటికైనా వెంటనే వరిధాన్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేసి రైతాంగానికి అండగా నిలవాలని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ నిజామాబాద్ జిల్లా కార్యదర్శి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరారు దర్పల్లి మండల కేంద్రంలో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ హాజరయ్యంలో మీడియా సమావేశం నిర్వహించారు దాసో మాట్లాడుతూ ప్రధాని మోడీ ఎన్నికల వాగ్దానాలను అమలు చేయాలని రైతు వ్యతిరేక మూడు నెలల చట్టాలను కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని ఆయన కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు ఈ సమావేశంలో వీంగల్ సబ్ డివిజన్ కార్యదర్శి బాలయ్య ఏకేఎంఎస్ ఆర్మో డివిజన్ కార్యదర్శి మార్క్స్ ఐఎఫ్టీ జిల్లా కోశ అధికారి పోషెట్టి తదితరులున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా ఈ ఆపరేషన్ కగారు పేరుతో నరేంద్ర మోడీ ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గాన్ని న్యూడేమంత్రి తీవ్రంగా ఖండిస్తూ ఉంది ఎందుకంటే ప్రజల మౌలిక సమస్యలు పరిష్కరించకుండా ప్రజలు ప్రశ్నించకుండా ప్రజలు ఉత్తే మాట్లాడితే అర్జీవ్ వేసే విధానం సరిగ్గా కాదు ఇవాళ నరేంద్ర మోడీ కానీ అమిత్ షా కానీ రెండు వేల ఇరవై ఆరు వరకు ఇరవై ఆరు మార్చి వరకు అసలు నక్సలు లేకుండా చేస్తామని చెప్పి ఒక దేశాన్ని తప్పుతో పట్టిస్తూ ఉన్నారు వాస్తవానికి గిరిజన ప్రాంతాలు లంబాడి తండాలు మొత్తం ఈ ప్రాంతంలో అడవి ప్రాంతంలో విలువైనటువంటి ఖనిజ సంపద ఉంది ఆ భూమి గనుల్లో గనులు ఉన్నాయి ప్రకృతి సంపద ఉంది ఈ సంపద మొత్తం అంబాది అంటే కార్పొరేట్ అధికారులు కట్టు పెట్టేటువంటి కుట్రలో భాగంగా మొత్తం గిరిజన ప్రాంతాలను మొత్తం భయకంపుతలు చేసే విధంగా కుట్ర చేస్తున్నారు తప్పటి కాదు నిజంగా దేశం మీద ప్రేమ ఉంటే ప్రజల మీద ప్రేమ ఉంటే ఆ సంపదను ప్రజలకు చెందేటట్టు చూడాలి కానీ ఈ పెట్టుబడిదారులకు కార్పొరేట్లకు చెందేజట్టు చేయడం దుర్మార్గం కాబట్టి వెంటనే ఆపరేషన్ కథ ఆపాలని చెప్పి కొడతా ఉన్నాం దేశంలో శాంతి కావాలంటే దేశాల దేశంలో ఉన్నటువంటి భూమి సమస్య కానీ నిరుద్యోగ సమస్య కానీ వైద్య రంగ సమస్య కానీ వివక్షత కానీ వీటన్ని పరిష్కరించాలి వాటన్ని పరిష్కరించకుండా ఎన్నికల్లో వచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేయకుండా ఇవాళ ఆ వాగ్దానం నుంచి తప్పించుకోవడం కోసం ఇవాళ సిపిఎంఏమోక్రసీ కానీ లేకపోతే మావోయిస్టు కానీ లేకపోతే ప్రజల మీద కానీ లేకపోతే ముస్లింలకు కానీ దళితుల మీద కానీ అకారణంగా దాడి చేస్తూ తప్పు తప్పుడు మాటలు మాట్లాడుతుంది బీజేపీ ప్రభుత్వం కాబట్టి ఈ దుర్మార్గాన్ని ఆ ఈ ఆపరేషన్ రావాలి అని చెప్పి డిమాండ్ చేస్తున్నాం లేకపోతే ప్రజల యొక్క కోపానికి ఈ ప్రభుత్వం బలి తప్పదని చెప్పి నువ్వు ఈ కేంద్ర ప్రభుత్వాలు ఏ